Hello friends, నేను మీ Shanti. Welcome back to SRK fun and food. ఈరోజు మన వీడియో వచ్చేసి స్వీట్ కార్న్ సూప్ రెసిపీ అంటే ఎలా చేసుకోవాలో చూసేద్దాం. సూప్ అంటేనే రెస్టారెంట్స్ లేదా ఇన్స్టెంట్ ప్యాకెట్స్ మీద ఆధారపడుతూ ఉంటాము. ఇప్పుడు మనం ఆ రెస్టారెంట్ స్థాయిలో సూప్ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఈ సూప్ వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. ఎస్పెషల్లీ ఈ వర్షాకాలం అండ్ చలికాలంలో కోల్డ్కి బాగా పనిచేస్తుంది అండ్ బాడీని కూడా హీట్ కూడా పెంచుతుంది. వారానికి ఒక్కసారైనా ఇలాంటి సూప్ తాగితే కోల్డ్ మన దరిదాపులకు కూడా రాదు. ముందుగా ఈ సూప్ తయారు చేయాలి అంటే స్వీట్ కార్న్ని ఒలిచి పెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక హాఫ్ కప్ స్వీట్ కార్న్ వేసి అండ్ ఒక పావు కప్పు వరకు వాటర్ కూడా యాడ్ చేసి మనకి ఎంత బాగా వీలైతే అంత బాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇలా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని అందులోకి నేను 2 టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేస్తున్నా. మీరు ఆయిల్ అయినా యాడ్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ బాగా సన్నగా తరిగి పెట్టుకున్న వెల్లుల్లిని జస్ట్ అలా హీట్ చేసిన తర్వాత నేను ఒక ఆనియన్ సన్నగా తరిగి పెట్టి యాడ్ చేస్తున్నాను. నా దగ్గర స్ప్రింగ్ ఆనియన్ దొరకలేదు కాబట్టి నేను ఆనియన్ యాడ్ చేస్తున్నాను. మీకు స్ప్రింగ్ ఆనియన్ అవైలబుల్గా ఉంటే మీరు స్ప్రింగ్ ఆనియన్ అయినా యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఒక క్యారెట్ సన్నగా తరిగి యాడ్ చేయండి. ఇలా ఇవన్నీ బాగా కొంచెం ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ ముందుగా మీరు ఒలిచి పెట్టుకున్న స్వీట్ కార్న్ని కూడా యాడ్ చేసి దీన్ని కూడా కొంచెం సేపు ఫ్రై చేయండి. ఇలా బాగా అంతా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం వాటర్ని యాడ్ చేసుకుందాం. నేనైతే ఇక్కడ 3/4 లీటర్ వరకు వాటర్ యాడ్ చేస్తున్నా. మీకు ఎన్ని వాటర్ కావాలంటే అన్ని వాటర్ యాడ్ చేసుకోండి. ఇది అంతా బాగా ఒకసారి మిక్స్ చేసిన తర్వాత ఇందులోకి మనం రుచికి తగ్గంత సాల్ట్ యాడ్ చేసుకుందాం. నెక్స్ట్ మనం ముందుగా మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని ఇందులో యాడ్ చేసి బాగా కలుపుకుందాం. ఇలా కలుపుకున్న తర్వాత ఇది వచ్చేసి ఒక 5 to 10 minutes వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి హీట్ చేయండి. ఇలా బాగా బాయిల్ అయిన తర్వాత మనకి ఒక తేటలా ఫామ్ అవుతుంది. ఆ తేటని మీకు వీలైనంత వరకు ఎంత వస్తే అంత తీసేయటానికి ట్రై చేయండి. ఎందుకంటే ఈ తేట ఉండడం వల్ల మనకి సూప్ టేస్ట్ అనేది తగ్గుతుంది. ఇది రిమూవ్ చేస్తే సూప్ బాగా ఉంటుంది. మీకు ఇలా నేను చూపిస్తున్న విధంగా వీలైనంత వరకు మీరు రిమూవ్ చేసుకోండి. ఇలా సూప్ అంతా బాగా మరిగిన తర్వాత ఇట్లా చూసారా, మొత్తం నేను తీసేసాను నాకు వచ్చిన వరకు. నెక్స్ట్ ఇందులోకి మనం మిరియాల పొడి అండ్ చిల్లీ సాస్, వెనిగర్ ఇవన్నీ యాడ్ చేసుకుందాం.
అండ్ ఫైనల్గా నాకు ఉప్పు అనేది సరిపోలేదు కాబట్టి నేను ఇంకొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసుకున్నాను. ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత బాగా కలిపి ఇక్కడ మనకి ఇందులో స్వీట్ కార్న్ ఈ ముక్కలు యాడ్ చేసాం కదా, ఇవన్నీ బాగా ఉడికితే సరిపోతుంది. ఇలా ఉడికిందో లేదో చెక్ చేసుకొని ఇలా ఉడికిన తర్వాత నేను ఇక్కడ ముందుగా కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ మిక్చర్ని యాడ్ చేస్తున్నా. నేను 1 tablespoon cornflour and 2 tablespoon water add చేసి కలిపి పెట్టుకున్నాను. ఇది యాడ్ చేసిన తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలదిప్పండి. ఈ కొంచెం స్ట్రక్చర్ అనేది థిక్గా రావాలి. అండ్ ఫైనల్గా వచ్చేసి నేను ఇక్కడ ఆనియన్స్ యాడ్ చేసుకున్నాను. మీ దగ్గర స్ప్రింగ్ ఆనియన్స్ ఉంటే స్ప్రింగ్ ఆనియన్స్ యాడ్ చేసుకోండి. ఫైనల్గా స్ట్రక్చర్ వచ్చేసి నేను చూపించిన విధంగా రావాలి. ఇక్కడ చూడండి, బాగా బాయిల్ అయిన తర్వాత స్ట్రక్చర్ అనేది కొంచెం థిక్గా వచ్చింది. నెక్స్ట్ ఇలా సర్వ్ చేసుకుంటే రెడీ. సో వేడివేడిగా స్వీట్ కార్న్ సూప్ రెస్టారెంట్ స్టైల్లో రెడీ అయిపోయింది. మనం జనరల్గా ఇన్స్టెంట్ ప్యాకెట్స్ తీసుకొని చేసుకుంటూ ఉంటాం కదా, దానికన్నా కూడా డబల్ టేస్ట్తో ఉంటుంది. అది కాక రెస్టారెంట్కి వెళ్ళే పని లేకుండా ఇంట్లోనే సింపుల్గా ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి and me friends and family మెంబర్స్కి కూడా షేర్ చేయండి. Bye friends.